ఇనుగుర్తి మండల కేంద్రంలో తెనుగు దినపత్రిక శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. మొట్టమొదటి తెలుగు దినపత్రిక ఇనుగుర్తిలో ఒద్దిరాజు సోదరులు నిజాం పాలనలో ప్రారంభించారని ప్రముఖులు తెలిపారు. మహబూబాబాద్ జిల్లాను ఒద్దిరాజు జిల్లా నామకరణం చేయాలని ట్రస్ట్ అధ్యక్షులు ఒద్దిరాజు సుభాష్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇనుగుర్తి పెద్ద బస్టాండ్ సెంటర్లో గ్రానైట్ రాయిపై ఒద్దిరాజు తెలుగు కవుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని వద్దిరాజు కిషన్ హామీ ఇచ్చారు.
వాడికి చాలా కాలాతీతమైంది, సగం మంది వెళ్ళిపోయినట్టున్నారు. వేదిక మీద ఉన్న పెద్దలు, జర్నలిస్ట్ మిత్రులు అందరికీ కూడా నా అభినందనలు. ఒద్దిరాజు సోదరుల గురించి మాట్లాడటానికి చాలా కొద్దిగా తెలుసు నాకు. మరింత తెలుసుకుందాం అనే ప్రయత్నంలో వారి శత జయంతి సంచిక కోసం ప్రయత్నం చేస్తే దొరకలేదు నాకు. రామరాజు గారు, పెద్దిరాజు రామరాజు గారు రాసిన పుస్తకం మాత్రం నా దగ్గర ఉండింది. అనుకోకుండా అది మురళీధరరావు తాతయ్య గారి దగ్గర నుంచి నేను తీసుకుని ఉన్నా. అది చదువుతూ వచ్చినాను కారులో. ఒద్దిరాజు సోదరులు చాలా కాలం క్రితం గ్రామాల్లోకి వెళ్ళడానికి దారులు కూడా లేని రోజుల్లో ఓ పత్రిక నడిపినారు, తెలుగు పత్రిక అనే విషయం తెలుసు తప్ప అంతకంటే వివరాలు పెద్దగా నాలాంటి వాడికి తెలియవు. ఎందుకంటే నా పుట్టుకకు ఒక ఆరు మాసాల ముందు సీతారామచంద్రరావు గారు స్వర్గస్థులు.
మిమ్మల్ని మీ మొహాన్ని మేము గుర్తుపెట్టుకోవాలి. మేము తర్వాత స్వర్గానికి వచ్చినప్పుడు మిమ్మల్ని గుర్తుపెట్టాలి కదా, అక్కడ గుర్తుపట్టాలి కదా మేము అన్నప్పుడు ఆయన కరిగిపోయింది. కరిగిపోయి అబ్బా సేవ చేస్తే ఇంత గొప్పతనం, ఇంత ఆనందం జరుగుతుందా అన్నది వారి వారి యొక్క ఆనందానికి ప్రత్యేకతను గురించి చెప్పింది. అదేవిధంగా ఇప్పుడు మీరు అందరినీ యొక్క సేవ, మీ యొక్క సోదరుల యొక్క సేవాభావం, సేవాదనం చేయాలనే ఉద్దేశంతో మేము ట్రస్ట్ను ఫామ్ చేసి దాని గురించి చేస్తున్నాం. ఇదంతా వారి గురించి చెప్పడం జరిగింది. బీట్ అరౌండ్ the bush అనుకోవచ్చు, మీరు ఏవో చెప్తున్నారు, పిలిచిన కార్యక్రమం వేరు, వేరే వేరే ఏందో చెప్తున్నారు అని. అది కూడా ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. తెలుగు పత్రిక, తెలుగు పత్రికకు ముందు ఎన్నో పేపర్లు పంతొమ్మిది వందల ఇరవై నుంచి కూడా వచ్చినాయని అన్నారు. అవన్నీ హైదరాబాద్ నుంచి వచ్చినాయి, ఉర్దూలో ఉన్నాయి, ఉర్దూ పేపర్లు అవి ఇవి. కానీ మొట్టమొదటి తెలుగు పేపర్ మాత్రం తెలుగు పత్రిక ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది.
దాని గురించి మొదలు వీళ్ళు ఒద్దిరాజు సోదరులు వాళ్ళ యొక్క రచనలను ముద్రించుకోవటానికి చెన్నై పోయేవారు. చెన్నై చెన్నై లోపల వీరేంద్ర శెట్టి ప్రింటింగ్ ప్రెస్ లోపల వీరు వీరు పుస్తకాలను ప్రబంధాలను ప్రింట్ చేసుకునేవారు. అక్కడి నుంచి దూరం కొద్దిగా అయిపోయిందని విజయవాడలో చేయటం మొదలుపెట్టిండ్రు. అక్కడి నుంచి ఇక చూసి చూసి విసిగెక్కి, అరే ఇంత దూరం మనం రాసినవన్నీ పోయి అక్కడ ఎక్కడికో పోయి చేయాల్సి వస్తున్నది కాబట్టి మనమే చేసుకుందాం అనే ఉద్దేశంతో వీరేంద్ర శెట్టిని అడిగారు. దాన్నే భాగ్యం, మీరు ఒక ప్రింటింగ్ ప్రెస్ తీసుకుని పోండి, పోయి అక్కడ మీరే ఊర్లను కూడా తయారు చేసుకోవచ్చు అంటే మళ్ళీ విజయవాడకు వచ్చి విజయవాడ లోపల అదే ప్రింటింగ్ ప్రెస్లో వాళ్ళని అడిగింది. అడిగి తీసుకోకండి, రెడీగా ఉన్నాయి మిషన్లు అని చెప్పేసి వాళ్ళ దగ్గర అది ప్రింట్ ఎట్లా చేయాలి అనే విషయాన్ని వాళ్ళు నేర్చుకున్నారు సొంతంగా. ఎట్లా కంపోజ్ చేయాలి, ఎట్లా సైక్లో స్టైల్ చేయాలి, ఎట్లా బయటికి తీయాలి అనేది తీసి చేసుకున్నారు. చేసుకొని ఐదు తొంభై ఐదు లోపల దీన్ని తీసి తీసి ఇక్కడ బీఈడి కాలేజ్ ఆడిటోరియం లోపల చేసింది. దానికి మన లక్ష్మీకాంతరావు కూడా చాలా శ్రమ పడ్డాడు. ఆయన ఆయన కూడా సెక్రటరీగా ఉంటే చేసిండు మొత్తం. దా అంతకుముంపే మా తాతయ్య యొక్క పుస్తకాల యొక్క పరిశోధన నిమిత్తం పివి శేషాచార్య గారు కూడా శ్రమపడ్డారు. ఆయన ఆయన పుస్తకాల పిహెచ్డి కోసం ప్రయత్నం చేసింది. వారు ఆ పుస్తకాలు అవన్నీ చేసి పుస్తకాల ప్రచురణ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి ఉన్నాయి వారు తయారు చేసిండ్రు. వారు కూడా దీనికి ఘనత వహించి దీనికోసం ఇట్లా శత జయంతి ఉత్సవాలు తయారు చేయడానికి. తర్వాత అక్కడితో శత జయంతి చేసిన తర్వాత అది చల్లబడిపోయింది. తర్వాత ఏ పేర్వారం జగన్నాథరావు గారు, జగన్నాథం గారు, బండారు అంక అంకయ్య గారు.